Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
జర్నలిస్టుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు పోగుల విజయ్ కుమార్ డిమాండ్ చేశారు. సోమవారం టీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ జిల్లా కలెక్టర్ కోయా శ్రీహర్షకు వినతి పత్రం అందించారు. అనంతరం జిల్లా అధ్యక్షులు పోగుల విజయ్ కుమార్, రాష్ట్ర ఉపాధ్యక్షులు, జిల్లా ఇన్ఛార్జ్ వల్లాల జగన్లు మాట్లాడుతూ జర్నలిస్టుల ఇండ్ల స్థలాల విషయంలో ప్రభుత్వం ప్రత్యేక చొరవ చూపాలని అన్నారు.
తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు పెద్దపల్లి జిల్లాలో ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి జర్నలిస్ట్ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా పనిచేస్తున్నటువంటి జర్నలిస్ట్ అందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి ప్రధానమైన డిమాండ్గా ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జర్నలిస్ట్ అందరికీ కూడా అక్రిడేషన్ కార్డులు ఇప్పటికీ రెండుసార్లు రెన్యువల్ చేయడం జరిగింది. నూతనంగా అర్హులైన ప్రతి ఒక్క జర్నలిస్టు కూడా అక్రిడేషన్ కార్డులు అందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అంతేకాకుండా హెల్త్ కార్డులు కూడా పనిచేయని పరిస్థితుల్లో ఉన్నాయి. హెల్త్ కార్డులను కూడా వెంటనే అన్ని హాస్పిటల్లో, ప్రభు ప్రైవేట్ హాస్పిటల్లో మరి కార్పొరేట్ హాస్పిటల్లో పనిచేసే విధంగా చూడాలని చెప్పేసి కూడా కోరడం జరిగింది. అదే కాకుండా జర్నలిస్టుల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ దాడులను కూడా అరికట్టాలని చెప్పేసి రక్షణ జర్నలిస్టుల రక్షణ కోసం ప్రత్యేక చట్టాన్ని కూడా తేవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరడం జరిగింది. అంతేకాక జర్నలిస్టులలో పనిచేస్తున్నటువంటి మహిళా జర్నలిస్టులకు రాత్రిపూట ఉచిత రవాణా సౌకర్యం కల్పించే విధంగా ప్రభుత్వం కృషి చేయాలని చెప్పి కోరడం జరిగింది. అదేవిధంగా చిన్న మధ్యతరగతి పత్రికలు కూడా ఎంపానల్మెంట్లో కూడా చేర్చాలి. అదేవిధంగా వర్కింగ్లో ఎవరైతే ఉన్నారో జర్నలిస్టులు అందరికీ కూడా న్యాయం చేసే విధంగా ప్రభుత్వం స్పందించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి మహాలక్ష్మి పథకంలో ఏ విధంగా అయితే మహిళలకు ఉచితంగా రవాణా కల్పిస్తున్నారో అదేవిధంగా జర్నలిస్టులు అందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా రవాణా సదుపాయం కల్పించే విధంగా కృషి చేయాలని చెప్పి ప్రభు ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా రైల్వే పాసులు కూడా అవి పనిచేయని పరిస్థితుల్లో ఉన్నాయి కనుక ప్రభుత్వం వెంటనే స్పందించి రైల్వే పాసులను కూడా అమల్లోకి తీసుకురావాలని చెప్పేసి.
తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు ప్రతి ఒక్క జిల్లా కలెక్టరేట్ల ముందు జర్నలిస్టుల నిరసన ప్రదర్శన ఏర్పాటు చేశాము. కమిటీ పిలుపులో భాగంగా నేడు పెద్దపల్లి జిల్లాకు రావడం జరిగింది. జర్నలిస్టులు ఎదుర్కొంటున్నటువంటి పలు సమస్యలపై వినతి పత్రాన్ని అందించాము. కాబట్టి ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఉన్నాయి కాబట్టి ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నందున నిరసన ప్రదర్శనను కొంచెం వాయిదా వేసి డైరెక్ట్గా వెళ్ళేసేసి కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. మా యొక్క సమస్యలు ఏంటిది అంటే, ఏ యొక్క ప్రభుత్వం మారినా కూడా జర్నలిస్టుల సమస్యలు ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్న చందంగా ఉంది.
గత ప్రభుత్వం అయితేనేమి, ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అయితేనేమి, జర్నలిస్టులకు చేసినటువంటి పని దాదాపుగా శూన్యమని చెప్పాలి. అర్హులైన జర్నలిస్టులందరికీ అక్రిడిషన్ కార్డులు ఇస్తామని, ఇల్లు ఇస్తామని, ఇండ్ల స్థలాలు ఇస్తామని, హెల్త్ కార్డులు ఇస్తామని, ఇలా ప్రతి ఒక్క హామీని ఇచ్చినటువంటి ప్రభుత్వాలన్నీ కూడా హామీలకే పరిమితం అయ్యాయి తప్ప ఇంతవరకు ఎటువంటి వాటికి మేము నోచుకోలేకపోయాము. అందుకనే నిరసన ప్రదర్శన ఏర్పాటు చేసేసి ప్రభుత్వంలో కదలిక తేవాలనేదే మా యొక్క ఉద్దేశము. ఇప్పటికైనా కూడా ప్రభుత్వం కళ్ళు తెరిచి జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలన్నిటిపై సానుకూలంగా స్పందించి మా యొక్క సమస్యలు వెంటనే పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.